చెప్తున్నానండి, ఎవరు రెచ్చగొట్టినా రెచ్చిపోవద్దు. ఎందుకంటే ఇది అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి. ముఖ్యంగా అయితే తెలుగుదేశం పార్టీ కృషి ఉంది, కాదంటలేదు దాంట్లో. అందుకని ఇక్కడ ఉన్న కొద్దిమంది chandrababu naidu గారి మీద రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. chandrababu naidu గారు ధైర్యంగా మేనిఫెస్టోలు పెట్టాడు. ఆయనేమి డొంక తిరుగుడు చేయలేదు, ఆయనేమి దొడ్డిదారుని చేయలేదు, ఒకటి చెప్పి ఇంకోటి చేయలే. ఆయన అఫీషియల్గానే ఎవరైతే ఇష్టమైతే వాళ్ళే ఓటేస్తారు, నేను మాత్రం ఒకవేళ ఏ సైడ్ తీసుకున్నా వన్ సైడ్ ఉంటానని ఆయన మేనిఫెస్టోలోనే పెట్టాడు. దామాషా ప్రకారం జిల్లాలను యూనిట్గా చేసుకుని. ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా గమనించండి. ఒక జిల్లాలో మాలలు ఎక్కువ, మాలలు 15%లో మాలలు 10% ఉండి మాదిగలు 5% ఉంటే 10% రిజర్వేషన్ మాలలకు ఇస్తానని ఆయన ఇచ్చిన మేనిఫెస్టో. లేదు మరొక జిల్లాలో మాదిగలు 10%, మాలలు 5% ఆ లెక్కల్లో ఉంటే అక్కడ మాదిగలకి ఎక్కువ వస్తుంది, మాలలకు తక్కువ వస్తుంది. దామాషా ప్రకారమే చేస్తానన్నాడు. ఆయన ఏమి ఏదో ఒక సింగిల్ టేబుల్ ఇచ్చేసి ఇక మాదిగల కింద, మాలల కింద, రెల్లుల కింద అని ఇచ్చే పరిస్థితి కాదు ఇది. చాలా వర్కౌట్ జరుగుతుంది, చాలా వర్కౌట్ జరుగుతుంది. ఆయా జిల్లాల్లో మాలలు ఎంతమంది, మాదిగలు ఎంతమంది, రెల్లీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఉపకులాలు ఎన్ని ఉన్నాయనేది ముందు ఈ కులగణన అంతా జరగాలి. తద్వారా రిజర్వేషన్ వర్గీకరణ అనేది జరుగుతుంది. ఎవరన్నా ఒకవేళ తెలుగుదేశం పార్టీ మీదకో chandrababu naidu గారి మీదకో రెచ్చగొట్టినా దయచేసి ఎవ్వరూ కూడా రెచ్చిపోవద్దు. మనకి న్యాయం జరగడం కోసం మనం నిలబడి ఉందాం. ఇప్పుడు ఒక జిల్లాలో ఉంది, అక్కడ మాలల శాతం ఎక్కువ మంది ఉండగా మాలలకు తక్కువ రిజర్వేషన్ వచ్చింది అనుకోండి, అక్కడ మనం క్వశ్చన్ చేద్దాం, మనం కమ్యూనికేట్ చేద్దాం chandrababu naidu గారితో, అంటే పలానా జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఇది పరిస్థితి. ఎందుకంటే ఎందుకు నేను ఎస్పెషల్లీ మాలలకు చెప్తున్నానంటే అప్పుడే మాలలను రెచ్చగొట్టే ప్రయత్నాలు మొదలైపోయాయి. జగన్ గారికి మామూలుగా ఇంత దొరికితేనే మామూలుగా ఆగరైనా, అలాంటిది ఇంత పెద్ద అంశం, ఈ అంశం ఆయన చేతికి చిక్కితే మరి ఆయన ఏ స్థాయిలో ఉపయోగిస్తాడో నాకు తెలుసు. కాబట్టి ఎవరూ కూడా ఆ ఉద్రేకాలకు వెళ్ళొద్దండి. మరి డీసెంట్గా ఇప్పుడు గవర్నమెంట్లో మనం చెప్పినా కూడా chandrababu naidu గారు మనం చెప్పే వాదనలో న్యాయం ఉంటే న్యాయాన్ని అంగీకరించే పరిస్థితి ఉంది. కాబట్టి సహృద్భావ దీంతో పరిస్థితుల్లో అన్నదమ్ముల సంయమనంతో దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న మాల మాదిగ మరియు వారి ఉపకులాలు రెల్లి వారి ఉపకులాల మీద ఉందని మీకు సవినయంగా తెలియజేస్తున్నానండి. కేతిరెడ్డి నువ్వు తోపిరెడ్డి. ఏమండి కేతిరెడ్డి నిజానికండి కేతిరెడ్డి గురించి చెప్పాలంటే కేతిరెడ్డి ఒకప్పుడు ట్రెండ్ సెట్టర్. అతను కేతిరెడ్డి, అతను ఎమ్మెల్యే కేతిరెడ్డి అని ఉండేది అతను ఫేస్బుక్ ఐడి. ఆ ఐడిలో అతను లైవ్ పెడితే 12,000 మంది 15,000 మంది లైవ్లో వ్యూవర్స్ ఉండేవారు. అప్పుడు దాకా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఏ ఒక్కడికి లేదా ఫాలోయింగ్.
కేతిరెడ్డి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ ఏరియాల్లో 15,000 మంది, 20,000 మంది కూడా అలా ఆ లైవ్లో ఉండి చూసేవారండి. అంటే అప్పటి వరకు అలాంటి ఒక ఎమ్మెల్యేని రెండు తెలుగు రాష్ట్రాలు చూడలేదు. ఎమ్మెల్యే గారు అంటే జనరల్గా ఆయన క్యాంప్ ఆఫీస్లోనే ఎక్కడో ఉంటారు. ఏదైనా అవసరం అయినప్పుడు స్థానికంగా ఉన్న ఒక పార్టీ నాయకుడిని పట్టుకుని ఎమ్మెల్యే గారు అపాయింట్మెంట్ తీసుకుని అక్కడికి వెళ్ళి విన్నవించాలి, అది ప్రాసెస్. కానీ కేతిరెడ్డి ఏం చేసేవాడంటే ఉదయం లేచి మార్నింగ్ వాక్ విత్ కేతిరెడ్డి అది సంథింగ్ ఉండేది కార్యక్రమం. ఆ కార్యక్రమం పెట్టుకుని ఒక ఊరు వెళ్ళిపోయి ఆ ఊర్లో ఉదయం నుంచి మధ్యాహ్నం దాకానో ఎప్పుడు మొత్తం తిరిగేసేవాడు ఇంటింటికి. తిరిగేస్తుంటే ఎమ్మెల్యే మన ఇంటికి వచ్చేస్తుంటే అంటే మా కుళాయి సమస్య ఉంది, మా రోడ్డు సమస్య ఉంది, లేదా మా అబ్బాయికి ఇగో పలానా సమస్య, ఈజీ కదండి. మన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళటం చేయటం కన్నా ఎమ్మెల్యే మన దగ్గరికి వస్తే ఎంత ఈజీగా ఉంటుంది ప్రజలకి. అలాంటి ఒక ఎమ్మెల్యేని అప్పటి వరకు తెలుగు రాష్ట్రాలు చూడలేదు. చాలా పాపులారిటీ ఉండేదండి. నేను హానెస్ట్గా ఒప్పుకున్నాను దాన్ని. కేతిరెడ్డిని ఒకవేళ నేనేదో నాకు గొప్ప చెప్పుకున్నా కాదు, కానీ కేతిరెడ్డిని ఒక రకంగా మేమే డిఫేమ్ కొట్టాం. మేము కొట్టిన షాట్ నుంచే కేతిరెడ్డి కొంచెం కొంచెం తగ్గటం ప్రారంభించాడు. ఎందుకంటే కేతిరెడ్డి అన్ని కార్యక్రమాలు బాగానే, అప్పటికి మేము కూడా కేతిరెడ్డి బాగా చేస్తున్నాడు ఎమ్మెల్యే ఎవరు అనుకునేవాళ్ళు. కానీ ఇతను ఏం చేశాడంటే ఒకసారి సడన్గా గంధం చంద్రుడు అనే ఒక దళిత ఐఏఎస్ ఆఫీసరు, అంటే ఆయన ఐఏఎస్ ఆఫీసరు, ఆయన క్యాస్ట్ బై దళిత్ అనమాట. అది తెలుసుకుని ఈయన ఆయన్ని చులకనగా మాట్లాడాడు, చిన్నతనంగా మాట్లాడాడు, అహంకారంతో మాట్లాడాడు. మాట్లాడితే మరి మాలాంటి వాళ్ళకి కోపం వస్తుంది కదా, ఆ వివక్ష అణిచివేత తట్టుకోలేం కదండి మేము. ఏటే కేతిరెడ్డి అని చెప్పి మొదలెట్టాను నేను మ్యూజిక్ మొదలెట్టిన తర్వాత పాపం కేతిరెడ్డి కాస్త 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 డిఫేమ్ అవటం మొదలెట్టాడు. అయితే వాస్తవానికి ఆ రోజున కేతిరెడ్డిని నేను ఎప్పుడైతే మాట్లాడానో ఆ వాళ్ళ ఏరియా నుంచి చాలామంది ఫోన్లు చేసేవారండి. నేను బలానా సురేందర్ రెడ్డి, నా మీద 64 కేసులు ఉన్నాయి బా అనుకుంటూ వచ్చేవారు. వస్తుంటే అలా కూడా నేను చెప్పేవాడిని, కేసులు ఏముందిలేండి, ఇంట్లో ఫ్యామిలీని పిల్లల్ని ఒకసారి పక్కన పెడితే 100 కేసులు నేనే ఎంచుకునే పనులు చేయగలను, ఆ కేసుల గురించి నాకేం చెప్పొద్దులేండి అని చెప్పి నేను నా స్టైల్లో ఎటకారం, వాళ్ళేమో రాయలసీమ రుబాబు చూపిస్తే నేను కోనసీమ ఎటకారం చూపించేవాళ్ళు వాళ్ళకి. ఆ టైపులో ఎదుర్కొనేవాళ్ళు జరిగేది. కానీ అదే ఆ సమయంలో నేను కేతిరెడ్డి గారిని సపోర్ట్ చేసి ఉంటే కేతిరెడ్డి నాకు డైరెక్ట్గా ఫోన్ చేసేసి శభాష్ అందుడు. గంధం చంద్రుడు గారి గురించి నేను అంత చెప్పినా కనీసం నేను రఘురామరాజు గారి కోసం మాడితే ఆయన నాకు ఫోన్ చేసే మా తమ్ముడు సూపర్ రా నువ్వు అని అప్రిషియేట్ చేసే పరిస్థితి, thank చెప్పే పరిస్థితి. సునీతారెడ్డి గారి గురించి మాట్లాడితే సునీతారెడ్డి గారు కూడా ఫోన్ చేశారండి నాకు. ఫోన్ చేసి thank you Rajesh గారు, మీ మాటలు నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయని చెప్పింది ఆవిడ. కానీ కొద్దిమందిలో అది ఎక్స్పెక్ట్ చేయలేను నేను, ఎందుకో. కనీసం ఆ గంధం చంద్రుడు గారు అనే వ్యక్తికి రాజేష్ మహాసేన అనేవాడు ఒకడు నా కోసం ఇంత సపోర్ట్ నిలబడ్డాడు, కేతిరెడ్డితో ఇలాంటి ఫైట్ చేసాడనే విషయం అతనికి తెలిసినా తెలియనట్టు ఉండే పరిస్థితుల్లో ఉంటారు మా వాళ్ళు కొంతమంది. వాళ్ళండి లిమిట్ అది వదిలేద్దాం. ఇప్పుడు కేతిరెడ్డి అప్పట్లో డెప్ప కటింగ్ వేసుకుని పరమ వరస్ట్గా ఉండేవాడండి. గడ్డం క్లీన్ షేవ్ చేసుకుని డెప్ప కటింగ్ చేసుకుని ఎంత దరిద్రంగా ఉండి కూడా అంత దరిద్రంగా ఉండేవాడు. కానీ అంత పాపులారిటీ అంత ఫాలోయింగ్ కూడా ఉండేది. ఇప్పుడు మనోడు గెటప్ బాగుందండి. ఏ తమ్ముడు బాగుంది కదా, స్టైల్గా ఉన్నాడు ఇప్పుడు.
ఏహే, గడ్డం స్టైల్ మార్చాడు, హెయిర్ స్టైల్ మారింది, బాగుంది అంతా, ఒక పద్ధతిలోకి వచ్చాడు మనిషి. అయితే ఇతను బాధపడ్డాడండి, నాకు కూడా బాధ అనిపించింది. అని నేను ఓడిపోవడం ఏంటి, ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రతి సమస్యని తీర్చాను కదా. ఓకే, విమర్శలు ఆరోపణలు అనేది ప్రతి నాయకుడి మీద ఉంటాయి. కేతిరెడ్డి తిరుగుతూ కొన్ని కబ్జా చేశాడు, ఇవి అవి ఉన్నాయి, అవి ఉన్నాయి, అవి మేము మాట్లాడిన వాళ్ళమే. కానీ అవన్నీ విమర్శలన్నీ పక్కన పెడతాయి, ఎందుకంటే ఇప్పుడు అతను ఓడిపోయి ఉన్నాడు మాజీ ఎమ్మెల్యే కాబట్టి. విమర్శలు పక్కన ఆయనలో ఉన్న పాజిటివ్ కోణాన్ని చెప్పాలనుకున్నాను ఈరోజు. ఆయన బాధపడ్డాడు, చాలా బాధపడ్డాడు. ఒక ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగి ప్రతి సమస్యని నేను ఇచ్చేశాను కదా, అలాంటిది నేను ఓడిపోవటం ఏంటి? అది కూడా బీజేపీ సోదరులకి కూడా ఓటింగ్ తక్కువ, బీజేపీ సోదరుడు మీద ఓడిపోయాడు అనుకుంటున్నా నాకు తెలిసినంత వరకు. నేను ఓడిపోవటం ఏంటి, అసలు నేను ఓడిపోవడానికి అసలు ఏంటి పరిస్థితి, ఎక్కడ జరిగింది ఇదంతానని ఒక రకంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అయితే కేతిరెడ్డి, నువ్వు ఈ వీడియో చూస్తే కనుక నీకు నేను ఒక సోదరుడిగా చెప్తున్నాను, అది నీ తప్పు కాదు బాస్. నువ్వు ఓడిపోవటం అనేది నీ తప్పు కాదు. నీ తప్పు ఏంటంటే నువ్వు ఒక అవినీతి పరుడైన నాయకుడిని అనుసరించడమే. అవినీతి పరుడు, రాష్ట్రానికి అన్యాయం చేసిన వ్యక్తి, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినోడు, ఎంతోమంది దళితులు చావుకు కారణమైనోడు, కొన్ని కులాల మీద అంటే ఈవెన్ ఆ కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్న ప్రజలందరి మీద కమ్మ కులం అని ముద్రేసి ఆ రాష్ట్రాలంతా సర్వనాశనం చేసినోడిని నువ్వు అనుసరించావు. కేవలం ఆ పాపం వల్లే నువ్వు ఓడిపోయావు, లేకపోతే నువ్వు ఓడిపోవాల్సినోడు కాదు. హార్ట్ఫుల్గా నేనే చెప్తున్నాను, నీలాంటి వాడు గెలవాలి ఖచ్చితంగా. నీలాంటి వాడు ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది, నో డౌట్ అందులో. అయితే ఈ కేతిరెడ్డి వీడియోలు మాట్లాడేటండి, ఏం మాట్లాడాడో మనం చూద్దాం. ఆ మాటలు విన్న తర్వాతే ఆయన మీద మంచి అభిప్రాయం వచ్చినా ఇలా మాట్లాడుతున్నాను అండి. ఈ మధ్యలో కేతిరెడ్డి నేను ఫ్రెండ్స్ అయిపోయాం అనుకున్నారు, మేమేం ఫ్రెండ్స్ అవ్వలేదండి.
To get into a general compartment.
ఇది బెటర్, ఇదేనాది, ఇది అనుకుంటాను. వెయిట్ వెయిట్,
ఈ మధ్యకాలంలో
మనోడు మాట్లాడుతున్నాడండి సినిమా వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళారని. జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే రివర్స్ అయిపోయాడు, ఆల్మోస్ట్ రివర్స్ అయిపోయాడు. జగన్ వల్లే పార్టీ ఇంత ఇలా సర్వనాశనం అయిపోయింది, ఆయన చేసిన పనులు బాగాలేదు, ఆయన చేసిన పరిపాలన బాగాలేదు, ఆయన పాలసీలు బాగాలేదు, ఏంటి ఇంత దారుణం చేశాడనే బాధ అతనిలో ఉంది. దానిలో భాగంగానే ఈ రెండు టాపిక్లు మాట్లాడాడు ఈవేళ. ఇది ఫస్ట్ టాపిక్ అండి.
కొన్ని మూవీస్, మంచి మూవీస్ వచ్చినాయి. ఆ కల్కిను, మహారాజా, ఇట్లా నాకు ఆ సినిమాలు కూడా గుర్తుకొస్తాయి. ఏమన్నా పని జగన్మోహన్ రెడ్డికి చెప్పండి, టికెట్ రేట్లు తగ్గియాలా, టికెట్ల రేట్లు తగ్గియాలా అని చెప్పేసి పడి ఆ సినిమా వాళ్ళతో అందరితో.
సినిమాల గురించి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అని అడుగుతున్నాడండి. ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారి సినిమా కానీ రిలీజ్ అవుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా జీవో పాస్ చేసేవాడు, టికెట్ 5 రూపాయలు పెట్టాలి అంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసి టికెట్ రేటు తగ్గించేస్తున్నాను నేను అని, అంటే ఈ కక్ష సాధింపు రాజకీయాలు పాపం అతనికి తెలీదు రాజకీయం ఎలా చేయాలో జగన్మోహన్ రెడ్డికి. ఇక సొంత పార్టీ ఎమ్మెల్యే కూడా తిడుతున్నాడు, నీకేంటయ్యా పని సినిమా టికెట్లతో, సినిమా టికెట్లు పెంచడం తగ్గించడం, నువ్వేనో సినిమాలో ఓనర్వా అంతలా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే సినిమా టికెట్ తగ్గించడం వల్ల ఒక పవన్ కళ్యాణ్ గారికే లాస్ కాదండి, నిర్మాతకు లాసు, ఆ నిర్మాతకు లాస్ అయితే ఆ సినిమా యూనిట్ మొత్తానికి లాసు, దాంతోపాటు సినిమా థియేటర్ ఓనర్కి లాసు, డిస్ట్రిబ్యూటర్కి లాసు, సినిమా థియేటర్లో పనిచేసే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రోడ్డున పడతారు. ఒకటి రెండు కాదండి, జగన్ గారు ఏమనుకునేవారంటే ఆ పవన్ కళ్యాణ్ ఏదో ఇబ్బంది పెడేస్తున్నాను, టికెట్ రేటు తగ్గిపోతే అతనికి నష్టం వచ్చేద్ది అనుకునేవాడు. కానీ ఆ సినిమా ఇండస్ట్రీ మీద ఆధారపడిన కొన్ని లక్షల కుటుంబాలు ఎఫెక్ట్ అయిపోయి వాళ్ళందరూ రివర్స్ అయిపోయారు. వాళ్ళందరూ రివర్స్ అయిపోయి కొట్టారు ఫ్యాన్కి వ్యతిరేకంగా, అయిపోయింది సినిమా.
నిష్ఠూరాలు తప్ప వేరేది ఏమన్నా ఉందా? ఎవరు ఎవరు లైఫ్ వాళ్ళు ఉంటాండ్రి. ఆ టికెట్లు తగ్గేలా, సామాన్యులకి ఇది కావాలా, అంతంత రేట్లు ఉండకూడదని ఆయన ఏదో కొన్నాడు. పడితే అందరితో ఈరోజు
సామాన్యులకి రేట్లు అందుబాటులో ఉండాలంటే ఏంటి సినిమా టికెట్ల రేట్లు అట. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు ఎంత విచిత్రంగా ఉన్నాయి కదా, అతను కూడా తిడుతున్నాడు, కేతిరెడ్డి తిడుతున్నాడు, సామాన్యుల టికెట్ల రేట్లు అందుబాటులో ఉండాలి, ఏంటి ఇలాంటి సోనియా కబుర్లు చెప్పేవేంటి జగన్ రెడ్డి అన్న అని తిడుతున్నాడు. ఎందుకంటే సామాన్యులకు అందుబాటులో ఉండాల్సినవి నిత్యావసర వస్తువుల రేట్లు, ఉల్లిపాయల రేటు, వెల్లుల్లిపాయల రేటు, కూరగాయల రేట్లు, ఇవి అందుబాటులో ఉండాలండి. సినిమా టికెట్ల రేట్లు, సినిమా టికెట్ సినిమా చూడకపోతే మనిషి చచ్చిపోవడం. కానీ సామాన్యులకి కొంతమంది మందు అలవాటు ఉన్న వాళ్ళకి ఆ లిక్కర్ రేట్ అందుబాటులో ఉండాలి, లిక్కర్ రేట్ తగ్గి ఉండాలి. లిక్కర్ రేట్లు పెంచేశాడు జగన్ అన్న, సినిమా టికెట్ల రేటును తగ్గించేశాడట. అంటే లిక్కర్ అమ్మేది జగన్ అన్న, ఈ పెరిగిన రేటు డబ్బులు జగన్ జేబులోకి వెళ్ళిపోతాయి. ఈ సినిమా టికెట్ల రేట్లు మరి జగన్ గారి జేబులోకి రావు కదా, ఎవరో జేబులోకి వెళ్తాయి. వాళ్ళ జేబులోకి వెళ్తే మేము ఎలా రేట్లు పెంచుతాం, అవి తగ్గించేస్తాం, మేము అమ్ముకునే అయితే పెంచేస్తాం. జగన్ రెడ్డి గారు భవన నిర్మాణ కార్మికులకి ఇసుక అనేది ఆక్సిజన్ అండి. ఇసుక లేకపోతే వాళ్ళ జీవితాలు రోడ్డున పడిపోతాయి. అలాగే రోడ్డున పడిపోయి ఇసుక రేటు 50,000 60,000 పెంచేశాడు జగన్ అన్న. సామాన్యులకు అందుబాటులో ఉండాల్సింది ఇసుక. సామాన్యులు పాపం ఏదైతే రిక్షా పుల్లర్సో లేకపోతే ఒక ఆటో డ్రైవర్సో ఉదయం అంతా కష్టపడి సాయంత్రం వచ్చి ఒక క్వార్టర్ వేసి పడుకునేటప్పుడు ఆడికి అది అందుబాటులో ఉండాలి. దాన్నేమో డబల్ త్రిబుల్ రేట్లా, నిత్యావసర వస్తువులేమో ఆకాశాన్ని అంటేసేయ. కానీ సినిమా టికెట్లు మాత్రం రేట్లు తగ్గించేసి పేద ప్రజలకి సామాన్యులకి వినోదాన్ని అదే పంచుతాడట, వినోదాన్ని తక్కువ ధరకి.
అంటే ఏమన్నా కామెడీ అండి అది? అంటే ఓడిపోవడానికి గల కారణాలు విశ్లేషించుకుంటారు కదా. కేతిరెడ్డి తెలివైనోడు, ఎవడన్నా కాదన్నా కేతిరెడ్డి తెలివైనోడు, టాలెంట్ ఉన్నవాడు, మ్యాటర్ ఉన్నవాడు. కాబట్టి అతనికి అర్థమైపోయింది ఏ ఏ పాయింట్లో జగన్ తప్పు చేశాడు.
నిష్ఠూరాలు తప్ప వేరేది ఏమన్నా మూట కట్టుకున్నాడు ఆయన? ఏం మూట కట్టుకోలే కదా, అలా ఉంటుంది. సో ఎప్పుడైనా కానీ జనాలకు ఆ రోజు అది అవసరం ఏం లేదు. ఈ మధ్యకాలంలో కొన్ని మూవీస్ మంచి
అదనమాట అండి. అలా దొబ్బులెట్టాడు ఒక టాపిక్ మీద. రెండో టాపిక్ కూడా ఉందండి, ఆ రెండో టాపిక్ కూడా ఉన్నారండి.
ఈ హామీలు నెరవేర్చడం లేదు. ముఖ్యంగా అమ్మఒడిని కావచ్చు, ఇలాంటివి తీసేసి అవన్నీ తీసేస్తున్నాడు అని చెప్పేసి బేసిక్గా we
తల్లికి వందనం ఇంకేవ్వట్లేదు, రైతు అదే అన్నదాత కార్యక్రమం ఇంకా మొదలు పెట్టలేదు అని అప్పుడే గగ్గోలు పెట్టించేస్తున్నాడు జగన్ రెడ్డి గారు. అది కూడా చిరాకు వచ్చిందండి కేతిరెడ్డికి. జగన్ గారు తప్పది, సంవత్సరానికి ఒకసారి కదని ఇస్తా అన్నారు, అప్పుడే వాళ్ళకి ఇంకా 2 నెలలు కూడా అవ్వలేదు కదా, ఎందుకు అప్పుడే గగ్గోలు పెడుతున్నావు? ప్రజలు ఇది గమనిస్తే మనమే కదా ఐటమ్ అయిపోతాం. సంవత్సరానికి ఒకసారి ఇస్తాను డౌన్, ఈ సంవత్సరంలో ఇస్తాడు అతను ఎప్పటికప్పుడు. నువ్వేటయా పొద్దున్న లేచిన వెంటనే లేదు ఇంకేమట్లేదు, అది ఇవ్వట్లేదు, ఇది ఇవ్వట్లేదు, తప్పుడు ప్రచారం చేస్తున్నావని మళ్ళీ మనల్ని అసహించుకుంటారు కదన్నా. ఎందుకన్నా ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నామని సొంత కులస్తుడు, సొంత పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా రివర్స్ అవుతున్నాడండి. మరి జగన్ రెడ్డి గారికి దగ్గరున్న వాళ్ళు ఎవరైనా చెప్తున్నారు లేదా ఆయన ఎవడి మాట ఏంటో మరి నాకైతే తెలియదు. ఆయన నాశనం అయిపోతాను నాశనం అయిపోతానంటే మనలాంటి వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతామండి?
కాంట్ ఎక్స్పెక్ట్ అద్భుతాలన్నీ అప్పుడే జరుగుతాయని కూడా మనం అనుకోకూడదు. We have to give them time. ఈ ఇయర్ ఎండ్ వరకు కూడా టైం ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు సంపద సృష్టించి కదా తర్వాత ఇస్తామనేది, ముందైతే ఇస్తామని ఏం లేదు.
ఇది చాలా వాల్యుబుల్ పాయింట్ అండి. మనం అప్పుడే కంగారు పట్టేయద్దు, అద్భుతాలు సృష్టించేయాలని అప్పుడే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఈ రెండు వరకు ఆగండి, కొంచెం టైం ఇవ్వండి వాళ్ళకి. chandrababu naidu గారికి సంపద సృష్టిస్తానన్నారు కదా, సృష్టించి అప్పుడు ఇస్తారు. ఎందుకంటే మనం మొత్తం ఖజానాను మొత్తం ఖాళీ చేసి పెట్టాం కదా జగనన్న, ఖజానా మొత్తం చిల్లి గవ్వ కూడా లేకుండా చేస్తాం కదా. పాపం ఇప్పుడు chandrababu naidu గారు వచ్చి సంపద సృష్టించి మళ్ళీ ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి. నువ్వేమో టైం ఇవ్వకుండా ఏదో ఆ లాకర్లో దాచేసినట్టు ఓ 1000 కోట్లు 10,000 కోట్లు నువ్వేటప్పుడే కంగారు పెట్టేస్తున్నావు ఏంటి? మొత్తం ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ఆదాయాన్ని, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆస్తులను మొత్తాన్ని ఇట్లే తగటెట్టేసావు కదా నువ్వు. నువ్వెలా మాట్లాడతావు ఇంత ఇంత దారుణంగా, ఇంత నీచంగా ఎలా ప్రచారం చేస్తావు అని తిడుతున్నాడు కేతిరెడ్డి. ఆలోచించండి ఒకసారి, ప్రజలు ఆలోచించండి. ఆ సాక్షి టీవీయో సాక్షి పేపరో చదివేవాళ్ళు, ఆ వైసీపీకి ఇంకా అనుకూలం భజన కొట్టేవాళ్ళు ఆలోచించండి. కేతిరెడ్డి కన్నా గొప్ప వాళ్ళు ఏం కాదు కదా మీరు. అలాంటి కేతిరెడ్డి చెప్తున్నాడు ఈ రోజున, కంగారు పడకండి, వైసీపీ గవర్నమెంట్ ఖజానా మొత్తం ఖాళీ చేసింది. ఇప్పుడు పాపం chandrababu naidu గారు సంపద సృష్టించి ఇవ్వాలి.
వాళ్ళకి ఈ రెండింగ్ దాకా టైం ఇవ్వండి. ఎంత బాగా చెప్పాడండి. అందుకే కేతిరెడ్డి నువ్వు తోపురెడ్డి అని అన్నా. ఎందుకంటే పార్టీ ఏదైనా ఉండొచ్చండి, ఆ పార్టీ ఉంది కదా అని గుడ్డిగా సపోర్ట్ చేసేయకూడదు. కొంచెం పద్ధతి పాడు అనేది ఉంటుంది కదా. మీకు ఇంకోటి చూపిస్తాను రండి. chandrababu naidu గారు పెట్టుబడుల సాధన కొత్త విధానం, రాష్ట్రంలో మరో 4 ఇండస్ట్రియల్ క్లస్టర్లు, రాబోయే 100 రోజుల్లో 5 పాలసీలు, ఏడాదిలో 1,00,000 కోట్ల ప్రాజెక్టులు పూర్తిగా కృషి, పరిశ్రమల శాఖపై సమీక్షలో ముఖ్యమంత్రి chandrababu naidu. chandrababu naidu గారు ఇదిగో అప్పుడు ఆల్రెడీ ఆయన ఆన్ డ్యూటీ. ఆయన ఏ రోజు అయితే ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు నుంచి డ్యూటీ ఎక్కేసాడు ఆయన. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ఇమీడియట్గా పెట్టుబడులు రావాలి, రాష్ట్రానికి ఆదాయం పెరగాలి. ఆదాయం పెరగడానికి ఆయన చేయాల్సిన పనులన్నీ మొదలుపెట్టేసాడు ఆయన. అయితే ఏదైతే తల్లికి వందనం కానీ, ఆడబిడ్డ నిధి కానీ, అన్నదాత కానీ ఇవన్నీ సంవత్సరానికి ఒకసారి కదని ఇస్తానన్నారు. సంవత్సరానికి ఒకసారి అంటే ఇంకా 10 నెలలు టైం ఉంది, 2 నెలలు అయింది లెక్కి. ఈ 10 నెలలు ఎప్పుడు ఇచ్చినా సరే ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చినట్టే. అప్పుడే కంగారు పెట్టేసి, అప్పుడే గగ్గోలు పెట్టేసి, అప్పుడే గోల గోల చేసేస్తే ఇంకా చీ అంటారన్న ప్రజలని సాక్షాత్తు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నాడు. వాస్తవాలు కొంచెం లోతుగా అర్థం చేసుకుంటే చాలామందికి అర్థం కావండి. అయ్యా అదండి కేతిరెడ్డి గారు చెప్పింది,
కదా, సంపద సృష్టించడానికన్నా మనం టైం ఇవ్వాలి కదా. సో ఆ సంపద సృష్టించిన తర్వాత మనం వాళ్ళు ఏ మాట వరకు నిలబెడతారు, ఏ విధంగా వాటిని ఇది చేస్తారు అనే దాన్ని మనం మాట్లాడుకోవచ్చు. అంతకుముందు మీ దృష్టి ఈ హామీలు నెరవేర్చడం లేదు.
టైం ఇవ్వాలి. మనం రాష్ట్రాన్ని వైసీపీ గవర్నమెంట్ దుంపనాశనం చేస్తాం, ఒక్క రూపాయి లేదు ఖజానాలో. పాప ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత కనీసం 1 ఇయర్ అయినా టైం ఇవ్వకపోతే ఎలాగని సొంత పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నాడు. ప్రజలు ఎవరు రోడ్ల మీకు వచ్చి మాకు అర్జెంటుగా తల్లికి వందనం ఇచ్చేయండి, మాకు అన్నదాత ఇచ్చేయండి, రాష్ట్రానికి పోలవరం వద్దు, రాజధాని వద్దు, పెట్టుబడులు వద్దు, ఇండస్ట్రీలు వద్దు, మాకు మాత్రం ఈ డబ్బులు కావాలని అడిగేవాడు ఎవడో కూటమి ప్రభుత్వానికి ఓటేయలేదు. ఆడెవడూ లేడండి, అలాంటి వాళ్ళు లేడు కూటమి ప్రభుత్వానికి ఓటేసిన వాళ్ళు. అందరూ అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు వేశారు కూటమికి. అభివృద్ధిని కాంక్షించేవాళ్ళు. chandrababu naidu గారు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, రాజధాని వస్తుంది, పోలవరం వస్తుంది, స్టీల్ ప్లాంట్ డెవలప్ అవుతుంది, కొత్త ఇండస్ట్రీలు వస్తాయి, పిల్లలందరికీ మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇలాగ ఆశించే వాళ్ళు వేశారు తప్ప ఈ చిల్ల డబ్బుల కోసం ఆశించే వాళ్ళు వేయలేదండి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇక ఎంతసేపు గిలగిలగించుకున్నా జగన్మోహన్ రెడ్డి ఒకడే వస్తున్నాడు తప్ప ఇది మీడియా ముందుకి మాకు అమ్మగా తల్లికి వందనం వేయలేదు అది వేయలేదని ప్రజలు ఎవరైనా అంటున్నారండి? అప్పుడు వైసీపీ నాయకులు గడప గడపకి వెళ్తున్నాడు, ఎలాగ ఆపేసేవారు జనాలు? కేతిరెడ్డి చాలా బాగా మాట్లాడాడండి.